ఓం శ్రీ మహాగణాధిపతి నమః. bhakti bharat ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. మీనరాశి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మీనరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. లగ్నంలో రాహువు, ద్వితీయ తృతీయాల్లో గురువు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని ఉండటం జరిగింది. ఈ గ్రహ సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం బాగా ఉంది. అందుకని డాక్టర్ గారిని సంప్రదించి డాక్టర్ గారు చెప్పిన సలహాలు పాటించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఆహార విహారాల్లో మార్పులు చేసుకొని వ్యాయామము, యోగా వంటివి చేసుకొని ఉత్తమ ఫలితాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు బాగా ఉంటాయి. వారితో సరదాగా గడుపుతారు. వాక్కు ద్వారా స్నేహితుల్ని పొందుతారు. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. ధనాదాయం చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. సోదర వర్గం నుంచి మంచి సహాయ సహకారాలు ఉంటాయి. ఆస్తుల పంపకాల విషయంలో సోదర వర్గం నుంచి మీకు సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. దీనివల్ల మీకు లాభం చేకూరే అవకాశం బాగా ఉంది. మీరు ధైర్య సాహసాలతో తీసుకునే నిర్ణయం ఏదైనా విజయాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ధైర్యంగా ఏ నిర్ణయమైనా తీసుకోండి, మీకు మంచి ఫలితం లభిస్తుంది. విద్యార్థులకు మంచి అనుకూలమైన సమయం. మంచి ర్యాంకులు సంపాదిస్తారు. కోరుకున్న కళాశాలలో సీట్లు లభిస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులవుతారు. మంచి ర్యాంకులు సంపాదిస్తారు. ఆస్తులు కొనుటకు మంచి అనుకూలమైన సమయం. ఆస్తులు కొనేవారు స్థిరాస్తులు కొనుక్కోవడానికి మంచి అనుకూల సమయం కాబట్టి ఈ ప్రయత్నాలు చేయండి. మంచి ప్రాపర్టీసు మీ సొంతం అవుతుంది. తల్లి ద్వారా మీకు మంచి ఆశీర్వాదం ఉంది. తల్లి ద్వారా ఆస్తి సంక్రమించే అవకాశం ఉంది. ఈ విధంగా ముందుకు వెళ్ళండి, ఆస్తులు కూడబెట్టుకోండి. అలాగే స్థిరాస్తులు అమ్మకాల విషయంలో కూడా మీకు మంచి లాభాలు చేకూర్చే అవకాశం ఉంది. గృహయోగం బాగా ఉంది. గృహం లేని వారికి గృహయోగం కలిగే అవకాశం బాగా ఉంది. అపార్ట్మెంట్లు, సొంత ఇల్లు కొనుక్కునే వారికి అనుకూలం. సొంత ఇల్లు కట్టుకునే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. యువతి యువకులు ఈ విషయంలో ముందుకు వెళ్ళటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే సంతానం విషయంలో మంచి అభివృద్ధి ఉంది. సంతానం అభివృద్ధిలోకి వస్తారు. సంతానం ద్వారా మీరు శుభవార్తలు వింటారు. సంతానంతో సరదాగా గడుపుతారు. విందు వినోదాల్లో, విహారయాత్రల్లో పాల్గొంటారు. కాబట్టి ఈ సంతానంతో సఖ్యతగా ఉండండి, సరదాగా ఉండండి. పెళ్లి కాని యువతి యువకులకు వివాహ విషయంలో చిక్కులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సంబంధాల విషయంలో కూడా బాగా ఎంక్వైరీ చేసి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కొంత సంయమనం పాటించడం వల్ల మీకే మంచి జరిగే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు అనుకూలంగా లేదు. విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఈ వ్యాపారంలోకి దిగేవారు ఆచితూచి ముందుకు వెళ్ళాలి. వీలైతే పోస్ట్ పోన్ చేయడం చాలా మంచిది. పిత్రార్జితం సంక్రమించే అవకాశం బాగా ఉంది. తాత ముత్తాతల నుంచి, తండ్రి నుంచి వచ్చే ఆస్తి మీకు కలిసి వచ్చే అవకాశం బాగా ఉంది. కాబట్టి తండ్రి గారి ఆశీర్వాదం తీసుకొని మీరు ఈ విధంగా ముందుకు వెళ్ళటం వల్ల ఆస్తి సంక్రమించే అవకాశం బాగుంది. అలాగే తీర్థయాత్రలు చేయడానికి అనుకూల సమయం. కాబట్టి తీర్థయాత్రల ప్రయత్నాలు ఏమైనా ఉంటే సఫలీకృతం చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగ వ్యాపారాలు చాలా బాగున్నాయి. నూతనంగా ఉద్యోగం కోసం ట్రై చేసే వారికి వెంటనే ఉద్యోగ లబ్ధి పొందే అవకాశం బాగా ఉంది. అలాగే ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. శాలరీలు హైక్ అయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. వ్యాపారస్తులకు కొత్తగా వ్యాపారం ట్రై చేసే వారికి కూడా అనుకూలంగా ఉంది. షేర్ మార్కెటింగ్ వారికి అనుకూల పరిస్థితులు బాగా ఉన్నాయి. అలాగే కన్సల్టెన్సీ వ్యాపారస్తులకు కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సినీ రంగం వారికి చాలా బాగుంది. నూతనంగా ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. ఉద్యోగ వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ లబ్ధి పొందే అవకాశం బాగా ఉంది. వ్యాపారం చేసే వారికి కూడా కొత్తగా ప్రారంభించే వారికి అనుకూలంగా ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేసేవారికి పదోన్నతులు, శాలరీ హైక్ అవటం లాంటివి జరుగుతాయి. కాబట్టి సంతోషంగా ప్రయత్నాలు మొదలుపెట్టండి, సఫలీకృతులు అవుతారు. వ్యాపారాభివృద్ధి బాగా ఉంది. వ్యాపారంలో అధిక లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. సినీ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి సినీ రంగంలో కొత్తగా ప్రయత్నం చేసేవారికి మంచి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు పొందుతారు. అలాగే క్రీడారంగం వారికి కూడా చాలా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. క్రీడారంగంలో అత్యధికంగా ధనం సంపాదించే యోగం బాగా ఉంది. కొత్తగా క్రీడారంగంలో ప్రవేశించే వారికి మంచి అవకాశాలు లభించే అవకాశం బాగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంది. వారికి మంత్రి పదవులు, ఉన్నత పదవులు వచ్చే అవకాశం బాగా ఉంది. అలాగే నూతన వ్యాపారస్తులకు చాలా బాగుంది. వైద్య రంగం, హాస్పిటల్స్, విద్యారంగం, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఉపాధ్యాయులకు, బోధనా వృత్తిలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. మార్కెటింగ్ జాబ్ చేసేవారికి, మార్కెటింగ్ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంది. ఈ రంగాల వారందరూ ముందుకు వెళ్ళటం వల్ల మీకు మంచి ఫలితాలు లభించే అవకాశం బాగా ఉంది. స్నేహితుల వల్ల నష్టం కలదు కాబట్టి స్నేహితులకు దూరంగా ఉండండి. ఆచితూచి ప్రవర్తించండి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని జాగ్రత్తగా ఉండటం మీకు చాలా మంచిది. స్నేహితులకు వీలైనంత దూరంగా ఉండటం వల్ల మీకు మంచి జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి చాలా అనుకూలంగా ఉంది. విద్యాపరంగా విదేశాలకు వెళ్ళే వారికి తగిన కాలేజీల్లో, యూనివర్సిటీల్లో సీట్లు లభించే అవకాశం బాగా ఉంది. కాబట్టి విద్యార్థులు ఆ విధంగా ప్రయత్నం చేయండి. మంచి అవకాశాలు లభిస్తాయి. మంచి కాలేజీల్లో సీట్లు లభిస్తాయి. వ్యాపార పరంగా వ్యాపారం చేసేవారికి, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ చేసేవారికి లైసెన్సులు సులభంగా లభిస్తాయి. ఆల్రెడీ ఈ వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు పొందుతారు. అలాగే సినీ రంగం వారు విదేశాలకు వెళ్ళే వారికి చాలా అనుకూలంగా ఉంది. వారికంటే కూడా కార్మికులకు, శ్రామికులకు అత్యంత అనుకూలంగా ఉంది. వీరు విదేశాలకు ప్రయత్నం చేస్తే వెంటనే వీసా, ఉద్యోగం లభించే అవకాశం బాగా ఉంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సాఫ్ట్వేరు, వైద్య రంగం వీరికి కూడా విదేశాల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా బాగుంది. ఈ రాశివారు మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు ఏలినాటి శని ప్రభావం ఉన్నందువల్ల మందపల్లి శ్రీ శనీశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని అర్చించి తైలాభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతి శనివారం రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేయించటం, నవగ్రహ హోమం చేయించి శనీశ్వరునికి జపదాన హోమాలు చేయించటం వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు. అలాగే గణపతికి ఒకసారి హోమం చేయించండి. ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు మూడు సార్లు పఠించడం చాలా మంచి ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే పెళ్ళికి సంబంధించి ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు రుక్మిణీ కళ్యాణాన్ని పారాయణం చేయటం వల్ల ఆడపిల్లలకు మంచి వరుడు లభించే అవకాశం బాగా ఉంది. ఈ పరిహారాలు చేసుకొని మంచి ఫలితాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. స్వస్తి.